నా ఒపీనియన్ అది. అంతే, నాగార్జున గారు సరిగ్గా చేయలేనేం కాదు, అతను కూడా బాగానే చేశారు, అందరూ బాగానే చేశారు. ఏదో కొత్త కొత్తగా ఇప్పుడు ఒకళ్ళని ఏం చూస్తాం, చూడలేం కదా. విశ్వక్సేను, సిద్ధు జొన్నలగడ్డ ఎవరో వాళ్ళకి ఇస్తే, కొత్త వాళ్ళకి ఇస్తే బాగుంటుంది నా ఒపీనియన్.
ఇప్పుడు యూట్యూబ్ లో ఫేమస్ అయిన వాళ్ళని కూడా ఇద్దరు ముగ్గురు తీసుకుంటున్నారు అని చెప్పేసి రూమర్స్ అయితే వస్తున్నాయి.
ఎవరిని యూట్యూబ్ ఎవరు తీసుకుంటున్నారు?
అలాగే
ఓకే, అలేఖ్య చిట్టి పికల్స్ అంటే వాళ్ళంటే లేడీస్ తీసుకుంటారు. ఇప్పుడు నేను ఫేమస్ అయితే నన్ను తీసుకుంటారా?
అలేఖ్య చిట్టి పికిల్స్ అంటే తను ఒక దాంట్లో కాంట్రవర్సీ అయింది.
కాదు కాదు గురు, కాంట్రవర్సీ అయింది. ఇప్పుడు నేను కాంట్రవర్సీ అయితే నన్ను తీసుకుంటారా?
ఏంది
అబ్బాయిని తీసుకోరు. సమాజం ఆడపిల్లల కోసం ఆడపిల్లలే తీసుకునిద్ది, మగవాళ్ళు తీసుకోదు.
అది అన్పార్లమెంట్ లాంగ్వేజ్ యూజ్ చేసింది.
రీసెంట్ గా సామాన్లు అంటే కొత్తగా వినుకొండామా ఫేమస్ అయింది తెలుసా మీకు?
ఒంగోలు.
వినకూడదు, ఒంగోలు కాదులే, ఎర్రగొండపాలెం.
ఒంగోలు.
ఎర్రగొండపాలెం
అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి మేము చెప్పట్లేదు. ఇప్పుడు అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేయాలి మేము చెప్పట్లేదు.
అంటే ఆడవాళ్ళ
బట్ రీసెంట్గా వాళ్ళ ఒక విషయంలో కాంట్రవర్సీ అయ్యారు. ఏమని? పికిల్స్ గురించి కస్టమర్లు తిట్టడం అది కరెక్ట్ కదా?
కస్టమర్ తిట్టడం ఎలా అంటే
కస్టమర్ ఏంటి, ఒక మన బిజినెస్ సేల్స్ అంటే ఏంటి? Customer is God.
గురు, ఇప్పుడు ఏ
మొత్తానికి అలాంటి వాళ్ళని తీసుకోవద్దు అంటారు.
తీసుకోవద్దు.
మీడియా అయినా కానీ నేను ఫేమస్ అయ్యా, మా వాళ్ళు ఫేమస్ అయ్యారు, మీరు ఫేమస్ అయ్యారు, మగవాళ్ళ మీద ఆకర్షణ తక్కువ ఉండిద్ది, అమ్మాయిల మీద ఎక్కువ ఉండిద్ది.
మధ్యలో
అది యావత్ సమాజం ఎక్కడన్నా ఒప్పుకోవాల్సిన విషయమే. ఇప్పుడు నేను చెప్పేది కాదు, నువ్వు చెప్పేది కాదు, అది తప్పే లేదు.
రీసెంట్ గా
ఇప్పుడు నువ్వు చెప్పలేకపోవచ్చు, నేను చెప్తున్నావు డైరెక్ట్గా, అంతే.
రేవంత్ రెడ్డి గారు అధికారం వచ్చినాక.
ఈ సీజన్ 9 గురించి ఒక్క మాటలో ఏం చెప్పదలుచుకున్నారు?
సీజన్ 9 నుంచి అంతా మంచి వ్యూస్ రావాలి, అందరూ చూడాలి, అంతా బాగుండాలని కోరుకుంటా. కామన్ మ్యాన్స్కి ఎక్కువ అవకాశం ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను.
అంటే లాస్ట్ టైం కన్నడ వాళ్ళు ఎక్కువ ఉన్నారు, తెలుగు వాళ్ళు ఇప్పుడు ఎక్కువ కావాలని చెప్పాను.
కన్నడ వాళ్ళు అంటే ఇప్పుడు అందరూ ఉన్నారు, అందరూ బతకాలి కదా, అందరూ కామన్గా రావాలి, అంతే.
మళ్ళీ ఒక ఉపయోగపడితే వాళ్ళు ఆయన
టికెట్లు అయితే వచ్చినాయి. మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు సినిమాకి బ్యాక్ వచ్చారు.
హ్మ్. హుహుహు.
అయితే టికెట్ రేట్లతో మళ్ళీ ఇబ్బంది అవుతుంది అంటున్నారు.
హ్మ్.
ఎందుకంటే బెనిఫిట్ షోకి 23 నైట్ 800 రూపాయలు 1000 రూపాయలు పెట్టారు కొన్ని థియేటర్లో.
హ్మ్. అవును.
సో
ఆంధ్రాలో. ఇంకా తెలంగాణకు రాలేదు కదా!
ఇంకా తెలంగాణ పర్మిషన్ బెనిఫిట్ షోకి రాలేదు.
హ్మ్. హ్మ్.
మామూలు రేట్లు అయితే చెప్పక్కర్లేదు, ఇక్కడ 450 తక్కువ ఉండదు అనుకోండి.
ఉండదులే. ఆ!
అక్కడే అంత ఇచ్చినప్పుడు ఇక్కడ రాకుండా ఉండదు.
అవునవును.
సో మరి అది ఒక 10 రోజులు కొనసాగుతాయి అంటున్నారు ఆ రేట్లు కూడా.
హ్మ్.
సో ఒక రోజు అంటే ఫస్ట్ డే కోసం ఓకే చేస్తారు, మరి అది కరెక్టే అంటారా?
హ్మ్. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒక మహా అయితే ఒక 4 రోజులు, 5 రోజుల కంటే ఎంత గొప్ప సినిమా అయినా ఆడట్లేదు. కాబట్టే ప్రభుత్వాలు ఈ మాత్రం వెసులుబాటుని ఇస్తే నిర్మాతలు బతుకుతారనే ఆలోచనలో చేస్తున్నట్టు ఉంది. ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారి సినిమాకి అడిగితే ఇవ్వలేదు. ఇప్పుడు ఈ రేట్లు ఎందుకు పెట్టారు అని చెప్పేసి అందరూ అంటున్నారు. ఖచ్చితంగా సామాన్యుడు సినిమా చూడడం 2-3 రోజులు కష్టమే. కాకపోతే వెసులుబాట్లు కూడా దృష్టిలో పెట్టుకోవాలి కదా, కాబట్టి రేట్లు పెడుతున్నామని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఏదేమైనా 4 సంవత్సరాల తర్వాత ఒక అద్భుతమైన సినిమా ఆవిష్కృతం కాబోతుంది. ఒక బ్రహ్మాండమైన సినిమా. అంటే ఒక చరిత్ర, మన చరిత్ర అంటే చాలామంది కోహినూరు వజ్రం గురించి వినటమే కానీ దాన్ని ఎలా సాధించారు, ఏ రకంగా ఎవరెవరి దగ్గర అది చేతులు మారుతూ ఏ దేశం చేరింది, ఆ దేశంలో ఉన్నటువంటి ఆ కోహినూరు వజ్రాన్ని ఎలా మన హీరో గారు మన దేశాన్ని తీసుకొచ్చారనేటువంటి ఒక కథాంశంతో నిర్మితమైనటువంటి సినిమా, ఒక గొప్ప కళాఖండం. కోహినూరు వజ్రం గురించి తెలుసు కానీ దానికి ఒక కథ ఉందని అందరూ అనుకోవడమే కానీ ఈవేళ మనం సినిమా రూపంలో ఒక పవన్ కళ్యాణ్ గారి ద్వారాగా మనం చూడబోతున్నాం. ఈ అద్భుత ఆవిష్కరణకు చాలామంది ఫిదా అయిపోయి
అయితే పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కానీ అటు మెగా ఫ్యాన్స్ మొత్తం కానీ పుష్ప టైంలో అంత రేట్లు పెట్టారంటే 1000 రూపాయలు పెట్టారంటే అన్నారు.
అవును
సో మరి అదే ఇక్కడ ఆ మాట వర్తించదంటారా?
ఖచ్చితంగా వర్తిస్తుందండి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా మరీ ఎక్కువ రేట్లు అయితే ఆయన కూడా ఒప్పుకోడు. ఎందుకంటే అంత రేట్లు పెడుతుంటే ఎవరు చూస్తారు ఆ సినిమా అనే మనిషి, మనస్తత్వం ఉన్న మనిషి, గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషి. కాబట్టి అంత రేట్లు ఏం పెట్టరు నాకు తెలిసి. పుష్ప సినిమాకైతే చాలా భారీగా దోపిడీ జరిగింది మన తెలంగాణలో కానీ లేకపోతే ఆంధ్రాలో కానీ. కానీ ఇది ఎలా ఉంటుందనేది చూద్దాం. ఎందుకంటే వెసులుబాటు ఏ ప్రభుత్వం ఎలా కల్పిస్తుందో మనకు తెలియదు. ముందుగా మాట్లాడి ఎవరిని కూడా తక్కువ చేసి మాట్లాడకూడదు. కాబట్టి ఈ సినిమా పట్ల మనం మైథలాజికల్ సినిమాలు అపురూపమైన సినిమాలు ఈ మధ్యకాలంలో సరిగా రాలేదు. ఇది ఒక అద్భుతమైన సినిమాగా రాబోతుంది. కాబట్టి ఈ సినిమాని మనం చక్కగా చూసి ఆదరించాలి. మొత్తంగా ఇలాంటి సినిమాల్ని మనం ప్రోత్సహించాలి. అయితే మన హిందూ సాంప్రదాయాలు కానీ, మన దేశ గౌరవం కానీ, మన సంస్కారం కానీ, మన సాంప్రదాయం కానీ ప్రతిబింబించేలా ఈ సినిమా ఉంటుందని చెప్పి అందరూ అంటున్నారు.
అలాగే ఈ పాత్ర పవన్ కళ్యాణ్ గారికి కొత్తగా అనిపిస్తుందా?
ఖచ్చితంగా కొత్తగా అనిపిస్తుందండి. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా ఈ సినిమాలో అద్భుతమైన ఆవిష్కరణ జరగబోతుంది. కాబట్టి ఈ సినిమా బాహుబలి ఎలా అయితే మన తెలుగు ఇండస్ట్రీకి పేరు తెచ్చిందో, అలాగే పుష్పకి ఎలాగైతేనో పేరు తెచ్చిందో, అంతకంటే అద్భుతమైన పేరు ఈ సినిమాకు రాబోతుందని, రావాలని ఆశిస్తున్నాను.
లాంగ్ హెయిర్ తో ఉండడం జరిగింది. సో ఎలా అనిపించింది నా పిక్ చూడగానే మీకు ఏమనిపించింది?
అలా అనిపించింది. నాకైతే లేదు, ఆయనకైతే కదా. ఏంటంటే సినిమాలు తగ్గట్టు అలా వెళ్ళిపోతా ఉంటాయి అనమాట. సినిమాలు ఏంటంటే ఒక క్యారెక్టర్ తగ్గట్టు డిజైన్ అవుతా ఉంటాయి అనమాట. అలాగే సినిమా తీస్తాను కదా పెద్దిను, దాని తగ్గట్టు ఆ ఫిట్నెస్ అంతా బాడీ మెయింటెనెన్స్, హెయిర్ స్టైల్ అయితేనేమి అలా మెయింటైన్ చేస్తానని అనుకుంటాను మధ్య సంగతి.
ఈ చేంజ్ ఓవర్ మీకు ఎలా అనిపిస్తుంది అన్న? ఎందుకంటే రీసెంట్గా గేమ్స్ చూసాము, చాలా అంటే ఫార్మల్గా అనిపిస్తుంది, ఒక్కసారిగా ఇంత బల్క్ అనిపించడం ఎలా చూడొచ్చు?
అవునవును, కొడితే 6 పోవాలి. దాని తర్వాత మన ఆల్రెడీ RRRలో కూడా చూశారు కదా, దానికి పెంచుకుంటే ఇంకో కొద్దిగా ఎక్కువ పెంచాలన్నమాట బాడీ సినిమా కోసం అని చెప్పి. For cinema heroes can do anything అనమాట, ఏమేం చేయగలరు సినిమా కోసం. అది తెలియదు చాలా మందికి, ఏదో సినిమా అంటే ఏదో చేసేస్తారు కదా, ఏదో అయిపోతుంది అని చెప్పి దాని వెనక హీరోలే కాదు ఎంతోమంది కష్టపడతారనమాట. అలాగే ఈయన కూడా సినిమా కోసం ఎంతో కష్టపడతా ఉన్నాడు.
ఇదే గెటప్ పెద్దలో మనం ఊహించవచ్చు అంటావా అన్న?
పెద్ద కోసం ఏమో చేసింది అంతే, పెద్ద కోసమే, పెద్ద కోసం అని చెప్పి అలా కటౌట్ పెంచాడు.
ఎదిగలుగుతానా?
మొత్తం వేరే లెవెల్లో ఉంది వ్యవహారం.
అయితే RRR తర్వాత రామ్ చరణ్కి ఊహించిన హిట్ అయితే తగలలేదు అని అంటున్నారు. మరి ఈ పెద్దతో తగలొచ్చా?
డెఫినెట్లీ షూర్, ఎందుకంటే మనము ఒక పూర్వం అని అనుకుంది అంటే మన వాళ్ళు ఏంటంటే ఒక ముందుకెళ్ళాడు కాదు, వెనక్కి వెళ్ళి సినిమాలు చూస్తారు అనమాట. అంటే చెప్తుంటే అప్పుడు రంగస్థలం ఉంది, అది ఒక బ్యాక్ వెరిఫికేషన్ 1990sలో జరిగిన సినిమాలు, ఆ కైండ్ ఆఫ్ ఏదైతే ఉంటాయో ఆ సినిమాల్ని ఎన్నో సినిమాలు హిట్ చేశారన్నమాట మన వాళ్ళు. ఆ కైండ్ ఇప్పుడు బాహుబలి కూడా ఆ టైప్ ఆఫ్ కదా సినిమాను, అలాగే పెద్ద కూడా ఆ టైపే ఉంది మనకు. చిన్న కుటుంబం పెద్ద కుటుంబం ఏదో మన ట్రైలర్ చూసుకుంటే సిక్స్ గొట్టాలు అలా అన్నమాట.
అంటే త్రిపుల్ ఆర్లో ఆల్రెడీ చూసేస్తాం కదా రామ్ చరణ్ గారి బాడీ అని ఆ ఫిజిక్ కానీ, సో మళ్ళీ ఎందుకు మళ్ళీ రొటీన్ గా రొట్టె కొట్టుడు చేస్తున్నారేమో రామ్ చరణ్ గారు అని అనుకోవచ్చా?
పోనీ ఇది చెప్పు, 580,
ఎవడు చెప్పింది రొట్టె కొట్టు చేస్తాను అంటే జస్ట్ వెయిట్.
అంటే సేమ్ బాడీ చూపించడం సీన్స్.
అంటే ఇప్పుడు నేను ఇలా ఉన్నా, నేను ఆఫీస్కి వెళ్తా 9 to 6.
585.1
ఆఫీస్కి వెళ్ళినప్పుడు అది వేరేలా ఉంటా కదా, ప్రొఫెషనల్గా రెడీ అయిపోతా. ఆ క్యారెక్టర్ డిజైన్ తగ్గట్టు వాళ్ళ బాడీ మాడిఫికేషన్ అయితేనేమి, కాస్ట్యూమ్స్ అయితేనేమి ఇవన్నీ చేంజ్ చేసుకుంటారు. ఒకేలా ఉండంటే సినిమాలో ఎవరు చూడరు, నువ్వు చూడరు, నేను చూడరు, అది స్టోరీ.